హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Vijay, vijay prerana motivation channel. జీవితంలో ఒక్కసారైనా మనమందరం రిజెక్షన్ని అనుభవిస్తాం. ఎవరైనా మనల్ని తిరస్కరిస్తారు. ఎవరైతే మన ప్రేమని అర్థం చేసుకోరో ఆ క్షణంలో మన మనసు విరిగిపోతుంది. మన విలువని మనమే ప్రశ్నించుకుంటాం. కానీ నిజం ఏమిటంటే Rejection అనేది ఓటమి కాదు, అది మనకు ఒక కొత్త దారి చూపే గురువు. ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం, జీవితంలో ప్రేమలో వచ్చే రిజెక్షన్ని ఎలా హ్యాండిల్ చేయాలి, దాన్ని మన బలంగా ఎలా మార్చుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. టిప్ నెంబర్ 1, Rejection వచ్చినప్పుడు మనసు బాధపడటం సహజం. కానీ చాలామంది ఆ బాధను దాచిపెడతారు. నేను బాగానే ఉన్నాను అని నటిస్తారు. కానీ నిజమైన బలం అంటే నొప్పిని అంగీకరించడం. ఏడవాలి అంటే ఏడువు, బయటపడు. బాధని అంగీకరించినప్పుడే మనసు నెమ్మదిగా నయమవుతుంది. ఇది బలహీనత కాదు, ఇది స్వస్థతకి మొదలు. టిప్ నెంబర్ 2, ఎవరైనా నిన్ను రిజెక్ట్ చేయడం అంటే నువ్వు చెడ్డవాడివని కాదు, వాళ్ళకు నువ్వు సరిపోలేదని అర్థం. నీ విలువను ఒకరి నిర్ణయంతో తగ్గించకు. ఎవరైనా నువ్వు కాదన్నారు అంటే దాని అర్థం దేవుడు నీకు ఇంకొక మంచి దారిని సిద్ధం చేశాడని అర్థం చేసుకో. నీ విలువను నువ్వే నిరూపించుకో. టిప్ నెంబర్ 3, Rejection తర్వాత చాలామంది రివెంజ్ తీర్చుకోవాలని అనుకుంటారు. కానీ అది నీ ఎనర్జీని వృధా చేస్తుంది. అదే ఎనర్జీని నీ గోల్స్ మీద పెట్టు. వాళ్ళు నువ్వు చేయలేవు అన్నారు అంటే నువ్వు చూడు నేనేం చేస్తానో అని చూపించు. నీ సక్సెస్ని సైలెన్స్తో మాట్లాడాలి. టిప్ నెంబర్ 4, Rejection తర్వాత మనం ఒంటరితనంలో పడిపోతాం. ఆ టైంలో మనకు నెగిటివ్ థాట్స్ వస్తాయి. ఆ సమయంలో positive friends, family support, motivation videos ఇవన్నీ మనకు కొత్త ఎనర్జీని ఇస్తాయి. నీ మనసు నీతో యుద్ధం చేస్తే నీ చుట్టూ ఉన్న పాజిటివ్ పీపుల్స్ నీకు ఒక కవచం అవుతారు. టిప్ నెంబర్ 5, జీవితం ఒక తలుపు మూసినా మరో తలుపు తెరుస్తుంది. మనకు నష్టం అనిపించే Rejection కూడా మనకు సరిపోయే దారికి తీసుకువెళ్తుంది. Rejection అంటే గాడ్స్ ప్రొటెక్షన్. నీ దారిని దేవుడు సరిదిద్దుతున్నాడు అని నమ్ము. ప్రతి Rejection నీకు ఒక కొత్త ప్రారంభం అవుతుంది. Rejection అనేది మన గమ్యాన్ని ఆపే గోడ కాదు. Rejection అనేది మనం ఎక్కడ బలహీనంగా ఉన్నామో చూపించేదే Rejection.